శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇంటి గుమ్మం దగ్గర ధనలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కోసం పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రతి ఒక్క ఇంట్లో కూడా గుమ్మానికి చాలా ప్రాధాన్యత ఉంది. గుమ్మం బట్టే ఆ ఇంట్లో లక్ష్మీ కటాక్షం తెలుసుకోవచ్చు. గుమ్మం దగ్గర కొన్ని విధానాలు పాటించినట్లయితే సంపూర్ణంగా అష్టలక్ష్ముల అనుగ్రహం కలుగుతుంది. ఆ విధానాల్లో మొట్టమొదటిది ఏంటంటే, గుమ్మం బయట గుమ్మం లోపల పై భాగంలో కొన్ని ఫోటోలు ఉండాలి. మీ ఇంటి గుమ్మం బయట పై భాగంలో పంచముఖాంజనేయ స్వామి ఫోటో ఉండాలి. అలా ఉంటే అదృష్టం కలిసి వస్తుంది. అలాగే వాస్తు హనుమాన్ ఫోటో ఉంటే కూడా అదృష్టం కలిసి వస్తుంది. వాస్తు హనుమాన్ అంటే హనుమంతుడు వాస్తు పురుషుణ్ణి కాలితో తొక్కుతున్నట్లుగా ఉన్న ఫోటోను వాస్తు హనుమాన్ ఫోటో అంటారు. రెండు రకాలైనటువంటి ఆంజనేయ స్వామి ఫోటోలు గుమ్మం పైన బయట వైపు ఉండాలి. పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో, వాస్తు హనుమాన్ ఫోటో, ఈ రెండు కూడా గుమ్మం పైన బయట వైపు ఉంటే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అయితే ఈ రెండు ఫోటోలు కూడా ప్రతి మంగళవారం తీసి శుభ్రంగా కడిగి పొడి వస్త్రంతో తుడిచి సింధూరం బొట్లు పెట్టి ఆ తర్వాత ధూపం వేసి అగరబత్తులు చూపించి మళ్ళీ గుమ్మం పైన పెట్టాలి. ఈ విధి విధానం పాటించాలి. అలాగే గుమ్మం పైన బయట వైపు కనుదిష్టి గణపతి ఫోటో ఉండాలి. మామూలుగా గణపతి చిన్న కళ్ళతో ఉంటాడు. కనుదిష్టి గణపతి మాత్రం పెద్ద కళ్ళతో సింహవాహనం మీద కూర్చుని ఉంటాడు. ఆ కనుదిష్టి గణపతి ఫోటో ఉండాలి. అలాగే గుమ్మం పైన శ్రీ మహావిష్ణువు మకర ధ్వజం మీద ఉన్నటువంటి మకరం ముఖం కలిగినటువంటి కీర్తిముఖుడి ఫోటో ఉండాలి. అలాగే గుమ్మం దగ్గర నిమ్మకాయలు మిరపకాయలు కలిపి కట్టాలి. ప్రతి ఇంటి గుమ్మం ముందు ఖచ్చితంగా నిమ్మకాయలు మిరపకాయలు కలిపి కట్టాలి. దానికి కారణం ఏంటంటే, ఎప్పుడైనా ఇంట్లో లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఇంట్లోకి దరిద్ర దేవత జ్యేష్ఠాదేవి ప్రవేశించకూడదు. జ్యేష్ఠాదేవికి పులుపన్నా కారమన్నా చాలా ఇష్టం. నిమ్మకాయ పులుపు, మిరపకాయలు కారం కాబట్టి ఈ పులుపు కారం జ్యేష్ఠాదేవి దరిద్ర దేవతకి ఇష్టం కాబట్టి ఇంట్లోకి ప్రవేశించాలని వచ్చిన దరిద్ర దేవత జ్యేష్ఠాదేవి గుమ్మం బయటే ఆగిపోతుంది. అప్పుడు కేవలం లక్ష్మీదేవి మాత్రమే ఇంట్లో ఉండి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఇంటి గుమ్మం దగ్గర నిమ్మకాయలు ఎండుమిరపకాయలు కలిపి కట్టాలి. అలాగే ఇంటి గుమ్మానికి రెండు రకాలైనటువంటి తోరణాలు కడితే కూడా అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. మొట్టమొదటిది రావి ఆకుల తోరణం, రెండవది ధాన్య తోరణం.
రావి ఆకుల తోరణం అంటే కొన్ని రావి ఆకులు తెచ్చుకొని శుభ్రంగా కడిగి ఆరబెట్టి వాటన్నిటినీ కూడా పసుపు రాసిన దారానికి ఒక తోరణంలాగా కట్టాలి. ఆ రావి ఆకులకి కాటుక బొట్లు పెట్టాలి. రెండవది ధాన్య తోరణం. ధాన్య తోరణం అంటే ఒక పట్టీ లాంటి దాన్ని తీసుకొని దానికి వడ్ల కుచ్చులన్నీ తగిలించాలి. వడ్లన్నీ కూడా ఆ పట్టీకి అలంకరించి ఆ ధాన్య తోరణాన్ని గుమ్మం దగ్గర కట్టాలి. రావి ఆకుల తోరణం, ధాన్య తోరణం ఈ రెండు గుమ్మం దగ్గర కడితే సంపూర్ణంగా అదృష్టలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. ఇలా గుమ్మం బయట కొన్ని ఫోటోలు పైభాగంలో ఉంచాలి. గుమ్మం దగ్గర నిమ్మకాయలు, ఎండుమిరపకాయలు కట్టాలి. గుమ్మానికి పైన రావి ఆకుల తోరణము, ధాన్య తోరణం కట్టాలి. ఇక గుమ్మం లోపలి వైపు పైభాగంలో ఏనుగులు తొండంతో నీళ్లు తీసుకుని అభిషేకిస్తున్నటువంటి గజలక్ష్మీదేవి ఫోటోను ఏర్పాటు చేసుకోవాలి. ఈ ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు పాటించి ప్రతిరోజు ఉదయం నిద్రలేచిన తర్వాత నిద్ర లేవగానే గడప మీద 2 పాల చుక్కలు వేయాలి. అలా చేస్తే లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఈ విధి విధానాలు పాటించండి. లక్ష్మీ కటాక్షానికి పాత్రులు కండి. గుమ్మం దగ్గర అదృష్టలక్ష్మికి స్వాగతం పలకండి. మీకు సంపద బాగా పెరగాలంటే, చేతిలో డబ్బులు బాగా నిలబడాలంటే ఎలాంటి శక్తివంతమైన పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సంపద బాగా పెరగాలంటే, చేతిలో డబ్బులు బాగా నిలబడాలంటే మీ ఇంట్లో కొన్ని శక్తివంతమైన విధి విధానాలు పాటించాలి. వాటిలో ముఖ్యమైన విధి విధానం ఏంటంటే మీ ఇంటి ద్వారం పైన గణపతి బొమ్మ ఉండేలాగా చూసుకోవాలి. అది కూడా గణపతికి రెండు వైపులా ఏనుగులు తొండంతో ఉన్నట్లుగా అలాంటి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. సహజంగా అందరూ కూడా లక్ష్మీదేవి పద్మంలో కూర్చొని ఏనుగులు తొండంతో నీళ్లు తీసుకుని అభిషేకిస్తున్న గజలక్ష్మీదేవి చిత్రపటాన్ని గుమ్మం లోపల ఏర్పాటు చేసుకుంటారు. అయితే గుమ్మం బయట మీకు రెండు గుమ్మాలు ఉన్నాయనుకోండి, ఆ రెండు గుమ్మాలకు కూడా గణపతి రెండు వైపులా తొండం పైకెత్తిన ఏనుగు బొమ్మలు, అలాంటి ఫోటో పెట్టుకుంటే మీకు సంపద బాగా పెరుగుతుంది. అలాగే సంపద బాగా పెరగాలంటే మీ ఇంట్లో ఈశాన్యంలో తులసి మొక్కను పెట్టుకోవాలి. ఈశాన్యంలో తులసి మొక్క పెడితే సంపద బాగా పెరుగుతుంది. అలాగే సంపద పెరగాలంటే రోజు రాత్రిపూట వంటగదిలో ఒక బకెట్లో నీళ్లు పోసి అక్కడ వంటగదిలో ఒక దిక్కులో పెట్టండి. ప్రత్యేకంగా వంటగదిలో ఈశాన్యం ఎక్కడుందో చూసుకొని అక్కడ పెడితే చాలా మంచిది. వంటగదిలో బకెట్లో నీళ్లు పోసి పెట్టి ఉదయం నిద్రలేచిన తర్వాత ఆ నీళ్లు ఎక్కడైనా మొక్కలో పోసారనుకోండి, మీకు సంపద క్రమక్రమంగా పెరుగుతుంది. అయితే బాత్రూంలో బకెట్ విషయంలో మాత్రం ఖచ్చితంగా ఒక నియమం పాటించాలి. ఆ నియమం ఏంటంటే, చాలామందికి బాత్రూంలో బకెట్లో నీళ్లు సగం వరకే ఉంటాయి. అలా ఎప్పుడూ ఉండకూడదు. ఎప్పుడైనా సరే బాత్రూంలో బకెట్లో నీళ్లు పూర్తిగా ఉండాలి.
లేదా బకెట్ ఖాళీగా ఉన్నట్లయితే బకెట్ బోర్లించి ఉంచాలి. ఈ విధి విధానం తప్పకుండా పాటించాలి. బకెట్లో సగం నీళ్లు ఉన్నట్లయితే ఇంటికి అవసరమైనటువంటి ధనం పూర్తిగా లభించదు. కాబట్టి ఎప్పుడైనా బాత్రూంలో బకెట్లో పూర్తిగా నీళ్లుండేలాగా చూసుకోండి. రాత్రిపూట పడుకునే ముందు బకెట్లో పూర్తిగా నీళ్లుండేలాగా చూసుకొని నిద్రించండి. లేదా బకెట్ మొత్తం పూర్తిగా ఖాళీ చేసి బోర్లించి పెట్టండి. ఈ విధి విధానం పాటించాలి. అలాగే మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్ పైన ఎప్పుడూ కూడా ఒక చిన్న లైట్ వెలుగుతూ ఉండేలాగా చూసుకోండి. రాత్రంతా కూడా చిన్న లైటు మెయిన్ ఎంట్రన్స్ పైన వెలుగుతూ ఉండాలి. అలాగే మీ ఇంట్లో ఆగ్నేయంలో ఎప్పుడూ రెడ్ బల్బు వెలుగుతూ ఉండేలాగా చూసుకోండి. రాత్రి మీరు నిద్రపోతున్నా సరే ఇంటికి ఆగ్నేయంలో ఒక రెడ్ బల్బు, ఎర్రటి బల్బు వెలుగుతూ ఉంటే సంపద నిలబడుతుంది, డబ్బులు నిలబడతాయి. అలాగే మీ ఇంట్లో వాయువ్యంలో రెండు గుర్ర బొమ్మలు ఏర్పాటు చేసుకోండి. గుర్రపు బొమ్మలు అనేవి అదృష్టాన్ని కలిగింపజేస్తాయి. రెండు గుర్రం బొమ్మలు ఇంట్లో వాయువ్యంలో ఏర్పాటు చేసుకుంటే సంపద క్రమక్రమంగా పెరుగుతూ ఉంటుంది. ఇంట్లో పడమర దిక్కులో మాత్రం మొక్కలు లేకుండా చూసుకోండి. పడమర దిక్కులో మొక్కలు లేకుండా అక్కడ లాకర్ లాంటివి పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే ఇంట్లో ఆగ్నేయం వైపు లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైన బీజాక్షరాన్ని కుంకుమతో రాసి పెట్టుకుంటే చాలా మంచిది. ఆగ్నేయం అంటే అది అగ్నిదేవుడికి ప్రియమైన స్థానం. అగ్నిముఖావై దేవాహ. శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైన ఆగ్నేయ దిక్కులో ఇంట్లో శ్రీం అనే అక్షరాన్ని కుంకుమతో రాసి పుంచుకోండి. ఆగ్నేయం మూల గోడ మీద కుంకుమతో శ్రీమని రాయండి. క్రమక్రమంగా సంపద పెరుగుతుంది, చేతిలో డబ్బులు నిలబడతాయి, ఖర్చుల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. కాబట్టి సంపద బాగా పెరగాలంటే ఈ శక్తివంతమైన పరిహారాలు పాటించండి. చేతిలో డబ్బులు కూడా నిలబడితే. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.